ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం దుర్యోధనుడు చక్కగా ఆ యజ్ఞాన్నంతా కూడా పూర్తి చేసి వైష్ణవము అనేటటువంటి యాగాన్ని కూడా పూర్తి చేసి ఎంతో సంతోషంగా అందరి ఆశీర్వచనాలు తీసుకుని ఉన్నాడు అని తెలుసుకున్నాం. అయితే ఆ తర్వాత ఒకరోజు దుర్యోధనుడు కర్ణుడు కలిసి తిరుగుతున్నారు. అక్కడికి భీష్మాచార్యుల వారు వచ్చారు. ఆయన మహానుభావుడు కదండి, వంశకర్త, పెద్దవాడు, తనంత తానుగా రాజ్యాధికారాన్ని విడిచిపెట్టుకున్నవాడు. ఆయన కనబడి దుర్యోధనుడితో అన్నారు, ఏరా నీవు ఇంకా వీడితోనే తిరుగుతున్నావా? వీడు అంటే ఇక్కడ పక్కన కర్ణుడు ఉన్నాడు కదండి, కర్ణుడితోటే తిరుగుతున్నావా? నీవు ఘోషయాత్రకని బయలుదేరావు, వెళ్ళవద్దని మీ నాన్న చెబుతున్నా కాపట్యంతో గోవులను చూడడానికి వెడుతున్నానని వెళ్ళావు. నీ తిక్క కుదర్చడానికి గంధర్వులు వచ్చారు, వచ్చి ఓడించి నిన్ను కట్టి పట్టుకుపోయారు. దుర్యోధన నేనున్నాను అని నిన్ను రెచ్చగొట్టి డాంబికాలు పలికే ఈ కర్ణుడు ఆ రోజు యుద్ధంలో ఎక్కడైనా కనపడ్డాడా? నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నీవు తిరిగి వస్తూ పర్ణశాల వే వేసుకుని ఉంటే అక్కడికి వచ్చాడు. వీడిని నమ్ముకుని నీవు ఎలా పాండవుల మీదకు యుద్ధానికి పెడదామని అనుకుంటున్నావు? ఇప్పటికైనా వీడిని వదిలేద్దామని బుద్ధి నీకు రాలేదా అని అడిగాడు. అంతే కదండి, చెడు స్నేహం చేస్తున్నప్పుడు పెద్దలైన వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇలాంటి వాడితోటి స్నేహం చెయ్యకు, నీకు ఎటువంటి మంచి జరగదు, చెడే జరుగుతుంది అని. ఇళ్లలో అయినా తల్లిదండ్రులు చెప్తూనే ఉంటారు. వినని పిల్లలు ఎంతమంది ఉన్నారో కదండి. అలాగే దుర్యోధనుడు కూడా పెద్ద ఆయనైనటువంటి తాతగారు చెప్పినటువంటి మాట విని ఉంటే బాగుండేది. బుద్ధి మీద ప్రభావం లేనప్పుడు ఏం చేస్తే మాత్రం ఏముంటుందండి? కాబట్టి రావలసిన బుద్ధిలో మార్పు రానప్పుడు అలా ఎన్ని క్రతువులు చేస్తే ఏమిటి ఉపయోగం అని భీష్మాచార్యుల వారు అన్నాడు. దుర్యోధనుడు కర్ణుడు ఇద్దరూ ఒకసారి భీష్మాచార్యుల వంక చూసి ఎగతాళిగా నవ్వి పక్కకెళ్ళిపోయారు. అంటే నువ్వెంత నీ మాట ఎంత అన్నట్టుగా చూశారు. ఇప్పుడు భీష్ముడు మనసు చిన్నపుచ్చుకుంది. అంతే కదండి, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు అలాగే తప్పకుండా ప్రయత్నిస్తానను చేస్తానను అనేసి ఆ ప్రయత్నం చెయ్యకపోయినా వాళ్ళ మాటకి ఒక్కసారి గౌరవం ఇచ్చినట్టు. అంటే వాళ్ళు చెప్పిన మాటలు ఎప్పుడైనా చూసారా, సద్దన్నం మూటలు అంటూ ఉంటారు. అలాగా పెద్దవాళ్ళు చెప్పినవి ఎంతో ఎక్స్పీరియన్స్తో చెప్తారు. వాళ్ళు ఆ వయసులో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోయి ఉండవచ్చు, కానీ వాళ్ళకి పెద్దతనం వచ్చిన తర్వాత అయ్యో ఆ రోజు నేను వినలేదే, ఇప్పుడు వీళ్ళకి చెప్తే వీళ్ళైనా విని బాగుపడతారేమో అనే ఉద్దేశంతో ఒకటికి రెండుసార్లు పెద్దవాళ్ళు ఇంట్లో అమ్మమ్మలు, తాతలు, నానమ్మలు, పెద్దవాళ్ళు, మావయ్యలు వీళ్ళందరూ చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటని తీసేసి నాకు తెలుసు నువ్వెంత చెప్పడానికి అన్నట్టుగా వాళ్ళని చూసి ఎకతాళిగా నవ్వి పక్కకు వెళ్ళిపోయారు దుర్యోధనుడు కర్ణుడు. వీడు ఎప్పుడూ అంతే, మంచి చెప్తే తలకెక్కదని చిన్నబుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయాడు భీష్మాచార్యులు. ఇంకేమనలేదు, ఇంక దెబ్బలాడలేదు. ఆ తర్వాత కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వచ్చి ప్రతిజ్ఞ చేశాడు.
దుర్యోధన, నేను ఎక్కడో ఘోషయాత్రలో పక్కకి వెళ్ళిపోయానన్న కారణం చేత నన్ను నమ్మవద్దని వీళ్ళందరూ చెబుతున్నారు. నీకు అర్జునుడు అంటేనే కదా భయం. గాండీవం ఉన్నదని, పరమశివుని అనుగ్రహం పొంది పాశుపతాస్త్రాన్ని పొందాడని, దేవేంద్రాది దేవతల అనుగ్రహంతో దిక్పాలకుల అనుగ్రహంతో అస్త్రాలన్నింటినీ పొందాడని, అతని ముందు నీవు నిలబడలేవని నీవు బెంగపెట్టుకుంటూ ఉంటావు. నీకు ఇదే నేను మాట ఇస్తున్నాను. యుద్ధంలో నేను అర్జునుడిని సంహరించి తీరుతాను. యుద్ధంలో నేను అర్జునుడిని సంహరించే వరకు నేను నా కాలిగోళ్ళు కడుక్కోను అన్నాడు. ఇంత ప్రతిజ్ఞ చేసేశాడు. ఇక్కడ కాలిగోళ్ళు కడుక్కోను అన్నదానికి అర్థం ఏంటో తెలుసా అండి? అంటే ప్రయత్నపూర్వకంగా కాళ్ళు కడుక్కోవడం. అంటే ఎక్కడికో వెళ్ళొచ్చి కాళ్ళు కడుక్కోవడం, ఏదైనా తొక్కితే కాళ్ళు కడుక్కోవడం అలాంటివి కాదు. అసలు నిజానికి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళకూడదు. ఒక్కొక్క చోటుకి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు లేకపోతే అప్పుడు కాళ్ళు కడుక్కోవడం మానివేసి కొద్దిగా నీళ్ళని గోళ్ళ మీద వేసుకుంటారు. గోళ్లను కడిగినా, కాళ్ళ మీద విభూతి రాసినా, గోళ్ల మీద అర్చన చేసినా పాదార్చన చేసినట్టు. ఒక్క బొటనవేలి గోళ్ళు రెండిటికి విభూతి అమరి బొటనవేలి గోళ్ళు రెండిటి మీద గంధం రాసి బొట్టు పెడితే పాదాలు రెండిటికి అలంకారం చేసినట్టే అవుతుంది. చూడండి, ఎప్పుడైనా లఘుపూజగా చేయవలసి వస్తే ప్రత్యామ్నాయంగా అలా చేస్తూ ఉంటారు. హోమాలు యాగాలు చేసుకునే వాళ్ళకి తర్వాత ఈ శివాభిషేకం అలాంటివి చేసుకుంటూ ఉంటారు కదండి కార్తీక మాసంలో. అటువంటప్పుడు ఆ బ్రాహ్మడికి ఏదైనా చెయ్యాలని అంటే పూజ లాంటిది, బొటనవేలు మీద నాకు కాస్త నీళ్లు పోయండి అంటూ ఉంటాడు అతను. దానికి అర్థం అది. అంటే కాళ్ళు కడిగి ఆ పాదాలని చక్కగా అలంకారం చేసినట్టే అర్థం అన్నమాట. కాబట్టి ఆ రకంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను గోళ్ళు కడిగించుకోను అన్న మాటకు అర్థం ఏంటంటే, నేను అర్జునుడిని చంపి తీరకపోతే నాకు పూజార్హత లేదనుకో, కాబట్టి నేను కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని చంపుతాను. దుర్యోధన మహారాజా, ఇది నా ప్రతిజ్ఞ, కాబట్టి నన్ను నమ్ము అన్నాడు. అతని మాటలు విని దుర్యోధనుడు ఎంతో సంతోషపడిపోయాడు. అంటే ఏ రకంగా ఎవరిని మరల్చాలో కర్ణుడు తెలుసుకుని దుర్యోధనుడికి తన మీద ఉండేటటువంటి, అంటే వస్తుందేమో అని భయపడిన కోపం ఏమైనా ఉంటే అది కూడా పోయేటట్టుగా ప్రతిజ్ఞ చేసేశాడనమాట. దానికి దుర్యోధనుడు నిజంగా అతడే స్నేహితుడు అని నమ్మి చాలా సంతోషపడిపోయాడు. ఇక్కడ ఈయన చాలా సంతోషంగా కాలు కడుపుతున్నాడు. అక్కడ ద్వైతవనంలో ధర్మరాజు గారు చాలా బెంగ పెట్టుకున్నాడు. ఎందుకని? కర్ణుడు అలా ప్రతిజ్ఞ చేశాడని తెలిసింది. కర్ణుడు ప్రతిజ్ఞ చేస్తే ధర్మరాజు గారు అంత పెట్టు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం ఉందా అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ధర్మరాజు గారు ధర్మంగా ఉన్నంతసేపు దేవతలందరూ ఆయన వెంపే ఉంటారు కాబట్టి విజయం వాళ్ళనే వరిస్తుంది అనేటటువంటి ధైర్యం ఉంది. కానీ ధర్మరాజు గారు ఎందుకు భయపడుతున్నారో తెలుసా అండి?
అంటే భయపడడం అనడం కంటే బెంగ పెట్టుకున్నాడు అనడమే కరెక్టు. ఎందుకంటే ఆయన ఎందుకు బెంగ పెట్టుకున్నాడంటే, అర్జునుడి దగ్గర ఎన్ని అస్త్రాలు ఉన్నా కర్ణుడిని కొట్టాలంటే ఆయనకి సహజ కుండలాలు ఉన్నాయి కదండి కర్ణుడికి. ఆ సహజ కుండలాలు ఉన్నంతసేపు కర్ణుడిని కొట్టడం సాధ్యం కాదు. అందువలన కర్ణుడు అంత తేలికగా నిర్జింపబడడు. కర్ణుడు జీవించి ఉన్నంతకాలం అర్జునుడికి ప్రమాదం పొంచి ఉంటుంది. అర్జునుడికి ప్రమాదం పొంచి ఉన్నంతసేపు తమకి విజయం డోలాయమానం, అంటే అటు ఇటు ఊగిసలాడుతూనే ఉంటుంది, ఇటు విజయమా అపజయమా అనేది తెలియకుండా. ఇది ధర్మరాజు గారి భయం. కాబట్టి ఆయన బెంగ పెట్టుకుని నిద్ర పట్టని రాత్రులు గడుపుతున్నాడు. ఎవడు ధర్మాన్ని పట్టుకుంటాడో వాడికి ఒక సమస్య వస్తే అది పరమేశ్వరుడికి పది రెట్ల సమస్య, అంతే కదండి. కాబట్టి వీడు ఎవరికీ చెప్పకపోయినా ఆ సమస్య తీర్చడానికి పరమేశ్వరుడు ముందుకు వచ్చేస్తూ ఉంటాడు. ఎవరు ధర్మాన్ని పట్టుకున్నవాడు తన బాధను ఎవరికీ చెప్పకపోయినా పరమేశ్వరుడికి తెలిసిపోతూ ఉంటుంది కదండి. అలాగే ఇప్పుడు కర్ణుడి విషయంలో ధర్మరాజు గారు కాస్త చింతలో ఉన్నాడు. అంటే పరమేశ్వరుడు ఈ చింతని గ్రహించాడు. ఈలోగా ఒకరోజు ధర్మరాజు గారికి నిద్ర పట్టింది. నిద్రపోతుంటే ద్వైతవనంలో ఉన్న మృగాల జాతులు ఆయనకి స్వప్నంలో కనబడ్డాయి. కనబడి అన్నాయి, ఓ ధర్మరాజా, మీరు ద్వైతవనంలోకి వచ్చి సంవత్సరం మీద ఎనిమిది నెలలు గడిచిపోయింది. ఇప్పుడు మీ అరణ్యవాసంలో పన్నెండవ సంవత్సరం గడుస్తోంది. అరణ్యవాస సమయం పూర్తయిపోవచ్చింది. మీరు నిరంతరం వేటాడిన కారణం చేత అసలు కొన్ని కొన్ని మృగజాతులు అంతరించిపోతున్నాయి. ఇంకా మీరు ఇదే వనంలో ఉన్నట్లయితే అసలు కొన్ని కొన్ని మృగజాతులు మిగలవు. కాబట్టి ఆ జాతులు నిలబడాలి అంటే మీరు ఈ అరణ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. నువ్వు ఎంత క్షాత్రధర్మాన్ని ఎరిగి ఉన్నవాడివో అంతటి కరుణామూర్తివి, అంతటి దయ కలిగిన వాడివి. మా యందు ప్రేమతో నీవు ఈ అరణ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సింది అని అడిగాయనమాట. అంటే వాళ్ళు ఆహారం కోసం ఈ జంతువుల్ని వేటాడుతున్నారు కదండి, అది వాళ్ళు ఆ రకంగా ఈ జంతువులన్నీ కూడా బాధపడుతున్నాయన్న విషయాన్ని ధర్మరాజు గారికి స్వప్నంలో తెలిపాయి. ఆ మర్నాడు తెల్లవారుజామున నిద్రలేచిన పిదప ధర్మరాజు గారు తన నలుగురు తమ్ముళ్ళని పిలిచి, రాత్రి నన్ను స్వప్నంలో మృగజాతులు ఇలా అడిగాయి, అందుకని మనం ఈ అరణ్యాన్ని విడిచిపెట్టేద్దాం, ఈ ద్వైతవనాన్ని విడిచిపెట్టి కామ్యక వనానికి వెళ్ళిపోదాం. అక్కడ పుష్కలంగా మృగాలు ఉన్నాయి, సరోవరాలు ఉన్నాయి, ఆ సరోవరాల నిండా కలవలు ఉన్నాయి, అక్కడ ఎంతో సంతోషంగా మన జీవితాన్ని గడపవచ్చు, కాబట్టి అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పాడు. వెంటనే వాళ్ళందరూ కామ్యక వనానికి వెళ్ళిపోయి అక్కడ తృణబిందు మహర్షి ఆశ్రమ ప్రాంగణంలో పర్ణశాలలు వేసుకుని అందులో ఉంటున్నారు. అక్కడ ఉంటూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు బాధపడుతున్నారు. ఎలా గడపవలసిన వాళ్ళం పన్నెండేళ్ళు అయిపోయింది, చిట్ట చివరకు ఇంత దైన్యంతో బతకాల్సి వస్తోంది అని ఎవరికి వాళ్ళు వాళ్ళ గురించి బాధపడలేదు. ధర్మరాజు తమ్ముళ్ళని చూసి, భీముడు అన్న తమ్ అన్నని తమ్ముళ్ళని చూసి, అర్జునుడు అన్నల్ని తమ్ముళ్ళని చూసి, ఇలా ఒకళ్ళనొకళ్ళు చూసి బాధపడుతున్నారు. ఇలా కాలం గడిచిపోతున్న రోజుల్లో వ్యాస భగవానుడు అక్కడికి వచ్చాడు.
మహాత్ముల దర్శనం, మహాత్ముల ఆగమనం శుభహేతువు కదండి. వాళ్ళు ఆ ఇంటికి వచ్చారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక శుభం జరుగుతుంది అనడానికి గుర్తు. ఇంటికి వచ్చిన పెద్దలు మనసు నొచ్చుకుని వెళ్ళిపోయినా ప్రమాదమే. కాబట్టి ఇంటికి పెద్దలు రావడమే చాలు, వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టడం చాలు, అది శుభాలకి హేతువు. వ్యాసుడు ఆశ్రమానికి వస్తే ధర్మరాజు గారు ఎంతో సంతోషాన్ని పొందాడు. అందుకే చూడండి, మన ఇంటికి కొంతమంది వస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు అనే అనక్కర్లేదు, స్నేహితులుగానో బంధువులుగానో అనుకోకుండా వచ్చేస్తూ ఉంటారు. చాలామంది ఆ పొద్దున్నే వచ్చేసారు అనుకోండి, బా వచ్చేసాడు, కాఫీ టైంకి వచ్చేసాడు, టిఫిన్ టైంకి వచ్చేసాడని పైకి ఏమి అనకపోయినా ఇంట్లో పిల్లలతోటో భర్తతోటో లేకపోతే స్నేహితులతోటో చెప్పేసుకుంటూ ఉంటారు. సరిగ్గా కాఫీ తాగుదాం అనుకుని వచ్చేసాడండి, ఆయన కూడా కాఫీ కలిపిచ్చి వెళ్ళాం. అలాగే భోజనం చేద్దాం అనుకునే టైంకి వచ్చేస్తున్నారండి బాబు వాళ్ళు అని అలాంటివేవో చెబుతూ ఉంటారు. అలా ఎప్పుడూ అనుకోకూడదు. అది పరమేశ్వరుడి అనుగ్రహం. ఒక అతిథిగా మనం చేయాల్సిన పని మనం చెయ్యాలి. మనం భోజనం చేస్తున్నాము, భోజనం టైంకి వచ్చారనుకోండి, కాస్త అన్నం ఎసరు పెట్టేసి వాళ్ళకి ఉన్న కూర ఏదో వేసి దాంతోటే పెట్టచ్చు. మళ్ళీ ప్రత్యేకించి ప పంచభక్ష పరమాన్నాలతోటి పెట్టక్కర్లేదు. అలాగే టిఫిన్ తినే టైంకి మనం టిఫిన్లు తినం, లేకపోతే కాస్త కాఫీ తాగండి అనం, లేకపోతే ఇంట్లో ఉన్నవేవో పదార్థాలు ఉంటూనే ఉంటాయి కదండి, చేసుకుంటూనే ఉంటాం, స్వీట్లను హాట్లను మిక్చర్లను ఏవో అవి పెట్టి కాస్త మంచినీళ్ళు ఇచ్చి, ఏమి వద్దంటే కాస్త పాలు తాగుతారో లేకపోతే మంచినీళ్ళలో ఇప్పుడు ఎండాకాలం అనుకోండి ఏదో కాస్త జ్యూస్ లాంటివో ఏవో ఇచ్చో పంపించాలి. అంతేగాని వచ్చేసాడురా బాబోయ్ అన్నట్టుగా పెట్టుకుంటే అది పరమేశ్వరుడు సహించడు. కాబట్టి వ్యాస మహర్షి వస్తే ధర్మరాజు గారు ఎంతో సంతోషాన్ని పొందాడు. అంతటి మహానుభావులు వస్తే మనము సంతోషిస్తామనుకోండి. కాబట్టి పరాశర మహర్షి కుమారుడైన వాడు, పరమ ప్రీతితో ఆశ్రితులైన వారి కోరికలను తీర్చేవాడు, ఎప్పుడూ వేదమంత్రాలను పఠించే లక్షణం ఉన్నవాడు, పరమ తేజోవంతుడైన ఎప్పుడూ యోగానందాన్ని ఆనందాన్ని పొందేవాడు, విశేషమైన తన కారుణ్యంతో ఎదుటివారిని ఓలలాడించగలిగిన వాడు అయినటువంటి వ్యాస భగవానుడు బయలుదేరి అక్కడికి వచ్చాడు. ధర్మరాజు గారు తన తమ్ముళ్ళతో ఆయనకు ఎదురేగాడు, కూర్చోబెట్టాడు, అర్ఘ్యపాదార్జులను ఇచ్చాడు, ఆయనకి పూజ చేసి సత్కరించాడు. వ్యాసుడు చాలా సంతోషించి ధర్మరాజు గారితో ఈ రకంగా అన్నాడు. నాయనా ధర్మరాజా, నేను నీకు ఒక ప్రధానమైన విషయాన్ని చెబుతాను, దానిని నువ్వు మనసులో ఉంచుకో. అన్ని కాలాల యందు కష్టాలు ఉండిపోవు, కష్టాలు కొంతకాలం ఉంటాయి. కానీ జీవితం అంతా కష్టాలే ఉన్నా ఒక్కరోజైనా జీవితంలో శుభవార్త వినకుండా మనిషి జన్మ వెళ్ళదు. ఏదో ఒక శుభవార్త అయినా వింటాడు. నూరు సంవత్సరముల ఆయుర్దాయంతో ఒక మనిషి బతికితే తొంభై తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిది రోజుల ఇరవై మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల చెడు మాటలే చెడు వార్తలే వింటూ దుఃఖమునందు నిమగ్నమైపోయినప్పటికీ ఆఖరి క్షణంలో అయినా శుభవార్తను వింటాడు. ఒక్క శుభవార్త విననివాడు లోకంలో ఉండనే ఉండడు. కాబట్టి మీరు ఒకరిని ఒకరు చూసుకుని క్లేశాన్ని పొందుతూ దుఃఖాన్ని పొందుతూ ఉంటే మీ తేజస్సులు చల్లారిపోతాయి. అన్నిటికన్నా శోకానికి ఒక గొప్ప లక్షణం ఉంటుంది. అది ధైర్యాన్ని ఆర్పేస్తుంది. అగ్నిహోత్రాన్ని నీరు ఎలా ఆర్పేస్తుందో ధైర్యాన్ని శోకం ఆర్పుతుంది. అది దాని మొట్టమొదటి లక్షణం. శోకం ప్రవహించగానే ధైర్యం అడుగంటిపోతుంది. ధైర్యం అడుగంటిపోగానే ఇక ఆలోచన స్ఫురించదు. ఆలోచన స్ఫురించకపోతే ఇక తాను ప్రణాళికా నిర్మాణం చేయలేడు. ప్రణాళికా నిర్మాణం చెయ్యలేకపోతే తాను విజయాన్ని సాధించలేడు. అందుకని అలా శోకంతో కూర్చోవడం కాదు. అందుకే చూడండి, పెద్దలు చెప్తూ ఉంటారు, అలా బాధపడుతూ కూర్చుంటే పనులు అయిపోతాయా? లేవండి, లేచి మామూలుగా ఉండి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే మీకు సంతోషంగా ఉంటుంది. ఒక ఏం చెయ్యాలి అన్న ఆలోచనైనా వస్తుంది అంటూ ఉంటారు ఎక్కువ మంది. ఇక్కడ వ్యాస భగవానుడు కూడా అలాగే చెప్తున్నాడు. ఇప్పుడు మీరు ఉన్న కాలం, ఇప్పుడు మీరు ఉన్న దేశం, ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితి, ఈ మూడు దేనికి అనుకూలమో ఆ అనుకూలమైన దానిని మార్చుకుని దాని వలన పొందవలసిన తేజస్సును పొందండి. ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితి తపస్సుకి అనుకూలం. దేశం చూస్తే ఇప్పుడు మీరు తృణబిందు మహర్షి ఆశ్రమ ప్రాంగణంలో ఉన్నారు. కాలం అరణ్యవాసం చేస్తూ నగరంలోకి వెళ్లకుండా, అంతఃపురానికి వెళ్లకుండా ఉన్నారు. కేవలం వనమునందు నివాసం చేస్తున్నారు. కాబట్టి దేశం సరిపోయింది, కాలం సరిపోయింది. ఇక పరిస్థితి, నీవు ఇప్పటి పరిస్థితిని చూసుకుంటూ ఏడుస్తూ గడిపితే ధైర్యం పోతుంది. దీనినే తపస్సుగా మార్చుకుంటే అద్వితీయమైన ఈశ్వరుని అనుగ్రహానికి పాత్రుడు అవుతావు, ఎనలేని తేజస్సు కలుగుతుంది. అందుకే అప్పటికి ఉన్న ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని దానిని సద్వినియోగం చేసుకున్నవాడు గొప్పవాడు. అంతేగాని తను అనుకున్నట్టుగా పరిస్థితి లేదని వెనక్కి వెళ్ళిపోయినవాడు అవకాశంగా దానిని వాడుకోలేడు అని చెప్పాడు. అందుకు వచ్చాడు వ్యాసుడు. వ్యాస భగవానుడు ఒట్టినే రాడండి. వ్యాసుడు వచ్చాడు అంటే ఏదో గొప్ప మలుపు తిప్పుతాడు. శోకార్తితో పాండవులు ధైర్యాన్ని కోల్పోతున్నారు. ఇప్పుడు దీనిని వీళ్ళకి తపస్సుగా మార్చాలి. తృణబిందు ఆశ్రమంలో అక్కడే ఉన్నారు. చక్కగా తపస్సు చేసి ఈశ్వరానుగ్రహంతో వీళ్ళు విశేషమైన తేజవంతులు అయ్యేటట్టుగా వీళ్ళు ఉన్న సమయాన్ని ఏర్పాటు చేయాలి. కురుక్షేత్రం అయిపోయిన తర్వాత రాచరికానికి వెళ్ళిపోయి అంతఃపురంలో చక్రవర్తిగా ఉండి భూమండలాన్ని పరిపాలిస్తూ ఉంటే అప్పుడు అరణ్యానికి వెళ్ళి కొద్ది కాలం తపస్సు చేస్తానంటే కాలం కలిసి రాదు. కాలాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు మాత్రమే ఏ పనినైనా చేయగలడు. కాబట్టి వ్యాస భగవానుడు వచ్చి అంటే ఆయన వచ్చినందుకు మహోపకారం చేస్తాడండి. పాండవుల మనసు క్షోభిల్లిపోకుండా ఒకసారి పైకెత్తి తిప్పాడు. తిప్పి మహానుభావుడు మాట్లాడుతున్నాడు. ధర్మరాజా, ఇప్పటి మీ పరిస్థితిని సద్వినియోగం చేసుకో. చేసుకుని ఆపద ఆపద కష్టం కష్టం అని ఆలోచించడం కాదు, చక్కగా తపస్సు చేయి, మనసును నిగ్రహించు. ఆ తపం వల్ల నీకు సమస్తమైన సౌఖ్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ధర్మరాజా, ఈ వాతావరణాన్ని, ఈ పరిస్థితిని తపస్సు కొరకు వెచ్చించు అని చెప్పాడు.
ఈ మాటలు విన్న తర్వాత ధర్మరాజు గారు అన్నారు, మహానుభావ, అసలు తపస్సు అనే మాటకు పరిపూర్ణమైన అర్థం ఏమిటి? ఏం చేస్తే తపస్సు అవుతుంది? ఆ వివరాలు నాకు కొంచెం చెప్పవలసింది అని వ్యాస మహర్షిని అడిగారు. అడిగితే వ్యాస మహర్షి అన్నారు, మనిషి ఊర్ధ్వగతిని పొందడానికి, పరమేశ్వరుని చేరుకోవడానికి తపస్సు కారణం. తపస్సునందు అంతర్భాగాలు ఏమిటో తెలుసా? క్షమ, ఓర్పు. ప్రతి పనిని కష్టం కష్టం అనుకుంటే ఓర్పు పోతుంది. ఉన్న పరిస్థితిని ఇంకొక దానికి అనుకూలంగా వాడుకుంటే అప్పుడు మనస్సు మారుతుంది. మనస్సు మారి ఇంకొక దానికి వినియోగపడుతుంది. కాబట్టి ఓర్పు, అహింస, సత్యం, అన్నిటి యందు సమాన భావన, ఇంద్రియాలను జయించగలగడం, బాహ్యేంద్రియ అంతరేంద్రియ నిగ్రహం, త్యాగబుద్ధి, ఇవి ఉన్నవాడు తప్పకుండా వృద్ధిలోకి వస్తాడు అని చెప్పాడు. దాంతో మహా ధర్మరాజు గారు అన్నారు, మహానుభావ, చాలా మంచి విషయాలు చెప్పారు. కానీ మీ వంటి మహాపురుషులు కనబడినప్పుడే కదా నేను నాకు కలిగిన సంశయాలను నివృత్తం చేసుకోవాలి. తపస్సు గొప్పదా, దానం గొప్పదా? ఈ రెండిట్లో ఏది గొప్పది అని అడిగాడు. అడిగితే వ్యాసుల వారు అన్నారు, నిస్సందేహంగా దానం గొప్పదే, కానీ తపస్సు కన్నా కాదు. దానం అన్నమాటలో ఎంతో త్యాగం అన్నమాట కూడా ఇమిడి ఉంది. దానం అంటే తనదిగా ఉన్నది వేరొకరికి ఇచ్చేయడం. ఎంతో కష్టపడి ధనాన్ని సంపాదించడం జరుగుతుంది. ఇంత కష్టపడి సంపాదించిన ధనాన్ని వెనక్కి చూడకుండా ఇంకొకరికి ఇచ్చివేయడం అంటే అది అంత తేలికైన విషయం కాదు. అందుకని ధర్మరాజా, దానం చాలా గొప్పది. ధనానికి ఒక లక్షణం ఉంటుంది. రూపాయి ఉంటే రెండు అవ్వాలని ఉంటుంది, రెండైతే నాలుగు అవ్వాలని ఉంటుంది. అంతే తప్పితే మనకి రూపాయి చాలు కదా, మిగిలింది అందరికీ ఇచ్చేద్దామన్న భావన అందరికీ రాదు. దానం చేయడం చాలా కష్టం. అందువలన దానం చాలా గొప్పది. కానీ దానమునందు పెద్ద ప్రమాదం ఇంకొకటి ఇమిడి ఉంది. ధర్మరాజా, దానం అనే మాటలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. దానం అంటే ఏదో ఇచ్చేయడం కాదు. ఒక్కొక్కడు అన్యాయం చేసి అన్యాయం చేసి బోలెడంత డబ్బు సంపాదించే వాళ్ళు ఉంటారు కొంతమంది కదండి. అది బల్ల కింద చేతులు పెట్టి లంచంగా తీసుకును. ఒకసారి ఈ టీటీడీ వాళ్ళది, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ చాలా చాలా ఛానల్ ఉంది కదండి, దాంట్లో ధర్మ సందేహాలు అనే దాంట్లో ఒక ఆయన రాశాడు. ఏమండి, నేను కొన్ని కొన్ని పనులు చేయడానికి కొంతమంది దగ్గర డబ్బు తీసుకుంటూ ఉంటాను, అంటే లంచంగా కొంత తీసుకుంటూ ఉంటాడు. అయితే నేను ప్రతి ఆరు నెలలకు ఒకసారి తిరుపతి పెడుతూ ఉంటాను, మెట్లెక్కి పెడుతూ ఉంటానండి, నడిచి పెడతాను కొండ మీదకి వెళ్ళి హుండీలో కొంత డబ్బు వేస్తూ ఉంటాను. అంటే నా పాపం పోయినట్టే కదండి, నేను అలా తీసుకున్నందువల్ల స్వామి హుండీలో డబ్బు వేస్తున్నాను కాబట్టి అది పోయినట్టే కదా అని అడిగాడు. అంటే తను చేసిన పాపం పోవడానికి ఆ పాపపు సొమ్ములోంచి కొంత డబ్బు హుండీలో వేస్తున్నాడు, అంటే దేవుడికి కూడా లంచం ఇస్తున్నట్టే అయిపోతుంది అక్కడ. కాబట్టి అన్యాయంగా ధర్మవిరుద్ధంగా సంపాదించింది అది డబ్బు కాదు, అది న్యాయార్జితమైన విత్తం కాదు కదండి. అందులోంచి కొంత తీసి ఏదో ఒక పుణ్యకార్యం చేశాడు అంటే దానివల్ల అతనికి పుణ్యం రాదు. ఎందుచేతనంటే తను దానం చేసిన ద్రవ్యం అన్యాయార్జితం. అన్యాయం చేసి సంపాదించిన దాంతో ఎంత పుణ్యం చేసినా పుణ్య ఫలితం ఇవ్వదు. అన్యాయార్జితంతో చేసిన పుణ్యక్రియ వలన ఏ పుణ్యము సమకూడదు. అదే న్యాయార్జితమైన సంపాదనలోంచి ఒక్క పది పైసలు దానం చేస్తే అది సమృద్ధమైన ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ న్యాయార్జితమైన సొమ్మునే దానం చేసినా కొన్ని విషయాలు తెలియకుండా దానం చేయకూడదు. దానం చేయడానికి కూడా కొన్ని విషయాలు తెలిసి ఉండాలి. ఏ కాలంలో ఏది దానం చేయాలో అది తెలిసి ఉండాలి. రెండవది దేశం తెలిసి ఉండాలి. దేశం అంటే భూమి. భూమికి ఒక్కొక్క కాలం ముందు ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఉదాహరణకి చూడండి, మామూలుగా అన్నం పెట్టడం ఒక ఎత్తు ఎత్తైతే పుష్కరాలలో అన్నం పెట్టడం ఇంకొక ఎత్తు. మూడవది పాత్రత, అంటే అది పొందడానికి అవతల వాడికి ఉన్న యోగ్యతను చూసి ఇవ్వాలి. అంటే వాడి ఆకలితో ఉన్నాడు కాబట్టి వాడికి అన్నదానం చెయ్యాలి, అంతేగాని అవతల వాడికి తిండికి బట్టకి ఎప్పుడూ లోటు లేనివాడు, వాడే ఇంకొకరికి ఇద్దరికి రోజూ భోజనం పెట్టగలిగిన వాడు అయినప్పుడు ఆ స్నేహితుల్ని ఆ వాళ్ళందరినీ పిలిచి గెట్టుగుదరగా పెట్టుకుని వాళ్ళు ఒక పాతిక మందికి భోజనాలు పెట్టానండి అని చెప్పుకోవడం గొప్ప కాదు. పాత్రత ఎరిగి పెట్టినది, కాలం ఎరిగి పెట్టినది, దేశం ఎరిగి పెట్టినది దానానికి వర్తిస్తుంది. అలా కాకుండా పెట్టినవి వర్తించవు. అప్పుడు అది ప్రమాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి దానమునందు ఇటువంటి ఇబ్బందులు కొన్ని ఉంటాయి. అందుకే చూడండి, చాలామంది ఈ మధ్యకాలంలో దానం చేసేటప్పుడు గోదా నది గట్టుకెళ్ళి దేవాలయాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకి పేదలకి దానం చేస్తున్నారు చాలామంది మారి. కాబట్టి అటువంటి వాళ్ళకి చేస్తే వాళ్ళల్లో కూడా కొన్ని కొంతమంది దొంగ పేదవాళ్ళు, దొంగ భిక్షువులు అలాంటి వాళ్ళు కూడా ఉంటున్నారు, అది వేరే విషయం. కానీ అటువంటి వాళ్ళకి దానం చేస్తే, చలికాలం వచ్చింది కాస్త దుప్పట్లు ఇవ్వాలి, ఎండాకాలం రగ్గులు ఇస్తే ఏంటి లాభం అండి, వాళ్ళకి ఏదో మెత్తటి కాటన్ గుడ్డలు ఇవ్వాలి ఎండాకాలం వచ్చిందంటే. లేకపోతే తాగడానికి నీళ్లు ఉంటాయి కదా అని చక్కటి కుండలో అవి పెట్టి ఈ నీళ్ళు అవి తాగడానికి వాళ్ళకి అవకాశాన్ని కల్పించాలి. మజ్జిగలు కలిపి ఇవ్వచ్చు, ఇలాంటివి చెయ్యొచ్చు. కానీ ఎండాకా ఏ కాలంలో చేయాల్సిన దానాలు ఆ కాలంలో చేయకుండా ఏదో దానం చేసేసామని చెప్పుకోవడం మంచిది కాదు. కాబట్టి ఈ మూడు తెలిసి దానం చేసేటప్పుడు ఎంత దానం చేస్తాం అన్న దానితో తరించడానికి కూడా సంబంధం ఉండదు. దేశము, కాలము, పాత్రత ఈ మూడు కలిసి వస్తే చిన్న దానం కైవల్యానికి వెళ్ళిపోవడానికి సరిపోతుంది. అలా ఉంటుంది అని వ్యాసుల వారు చెప్పడం కొనసాగించారు. అంటే ఆయన అలా చెబుతూ ఒక ఉదాహరణగా ఒక కథ కింద చెప్పడం మొదలుపెట్టారు. అది ఏమిటి అనేది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.